ఈరోజు నేను కువైటోళ్ళకి ఏం వండానో చూపిస్తున్నా. ఇది నేను డిఐ మజ్బూస్ చేశానండి. ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తున్నా. చూసేద్దాం మన వీడియోలో మొత్తం చూసేయండి. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది టమాటా దక్కూస్ అండి. ఇది వచ్చి ఎండుమిర్చి కారము, వాటర్ బాటిల్, మజ్జిగ, పెరుగు. ఇది వచ్చి చిల్లీ సాస్ అండి. ఇది కూడా వేసుకొని తింటే బాగుంటుంది, చాలా బాగుంటుంది అది కూడా. ఇప్పుడు నేను ఇలా ఒక కోటి కట్ చేసి పెట్టుకొని, నీట్ కట్ చేసి పెట్టుకొని కడిగేసి మంచిగా నీట్గా ఇలా గ్యాస్ మీద పెట్టుకొని దానికి కావాల్సిన మసాలాలు వేసి కొంచెము ఒక గంట సేపు ఉడకబెట్టుకున్నానండి. ఒక గంట ఉడకల్లా కోడి చిన్న మంట మీద పెడితే ఒక గంట ఉడకల్లా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను ఇందులో. ఇది కావాలంటే ఇంకేమన్నా వేసుకోవచ్చు. ఇందులో టమోటా దక్కుసకండి, ఇది దక్కుస అంటారు. రెండు టమోటాలు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకొని ఇలా గ్యాస్ మీద పెట్టుకొని మరిగించుకున్నా. ఇందులో మిరపకాయలు రెండు వేసా, అందులో ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకొని టమోటా పేస్ట్ కూడా వేసుకున్నా. ఇప్పుడు అన్నం కోసం నేను గ్యాస్ మీద గిన్నె పెట్టుకొని కొంచెం వేడి చేసుకున్నా. ఇప్పుడు వేడి చేసుకున్న తర్వాత దక్కుసు కూడా మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి కొంచెం పక్కన పెట్టుకున్నాము. ఎందుకంటే ఇది ఒక్కటే కాదండి, కువైట్ ఇంట్లో చాలా పనులు ఉంటాయి. ఒక్కటే అనుకుంటారు, ఈజీ వంటలు అనుకుంటారు. ఎంత ఈజీ అయితే కాదండి, మనకు చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇది ఒక్కటే కాదు, చాలానే వండినా నేను. ఇప్పుడు కొంచెం నూనె వేసుకున్నా, గిన్నె వేడైంది. దాల్చిన చెక్క, రెండు యాలకులు, మరాఠీ మొగ్గ, కొంచెం స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు అన్నీ వేసుకుంటున్నా. ఇప్పుడు చిన్న కట్ చేసి పెట్టుకున్నాను తెల్లగడ్డ ముక్కలు, అవి కూడా వేసుకుంటున్నా. అవి వేస్తే మనకు టేస్ట్ బాగా వస్తుంది. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే ఇంకా బాగుంటుంది, మనకు అన్నము ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. అలా వేగిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు మనం చిన్న కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డ, ఇవి కూడా ఒకటి పెద్ద మీడియం సైజ్ ఎర్రగడ్డ కట్ చేసి పెట్టుకొని అవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అందులో వేసుకున్నావు కూడా. అవి మగ్గడం కోసము తొందరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకున్నా నేను. సాల్ట్ వేసుకొని ఇలా రెడీ చేసుకుంటున్నా. మీరు కూడా నాలాగే ఇలా రెడీ చేస్తారా లేకంటే వేరేగా ఏమైనా చేస్తారా కొంచెం నాకు కామెంట్ చేయండి. ఇది వచ్చి హేల్ పొడి అండి, అది యాలకుల పొడి అంటారు కదా అది. ఇప్పుడు మనకు అన్నీ బాగా మగ్గాయి. ఇప్పుడు బియ్యం కూడా వేసుకుంటున్నా ఇందులోనే. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత ఒక ఒక పది సెకండ్లు ఇరవై సెకండ్లు అట్లా వేయించుకున్నామంటే నూనెలో మనకి తినడానికి బాగుంటుంది, అన్నము టేస్టీగా ఉంటుంది, పొడి పొడిగా కూడా వస్తుంది. మీకు ఎవరికైనా తెలిసింటే ఒక్కసారి కామెంట్ చేయండి, లేకంటే ఇప్పుడు స్టీనర్ పెట్టుకున్నానండి. ఇందులో మనకు మసాలాలు వేసి ఉంటాం కదా, అందులో మనకు కొంచెం డస్ట్ అనేది కొంచెం గలీజ్గా కనపడకుండా ఉంటుంది. అన్నంలో పిల్లలు తినరు కదండి కువైట్ వాళ్ళు, వాళ్ళకి ఏం కనపడినా కూడా తినరు, అందులో నీట్గా కావాలంటారు. ఇప్పుడు సాల్ట్ సరిపడలేదు, నేను సాల్ట్ కూడా వేసుకున్నా. ఇది వచ్చి బటరు, అది అరబీ వాళ్ళు అయితే జిట్ట అంటారు. ఇవి రోజ్ వాటరు. నేను అందులో ముందుగానే ఫుడ్ కలర్ వేసుకొని కొంచెం రెడీ చేసి పెట్టుకున్నా. ఫుడ్ కలర్ కొంచెము, కొంచెం జఫరాన్ కూడా వేసుకున్నా. ఇప్పుడు కొంచెం హెల్ప్ వాటర్ కూడా వేస్తున్నా కొంచెం పైన నేను, ఎందుకంటే మనకి ఫ్లేవర్ బాగుంటుంది మచ్చిపూస అనేది. చూసారా ఎంత బాగా రెడీ అయిందో. ఇప్పుడు పది నిమిషాలు మనం దమ్ పెట్టుకుందాము. చూసారా మనకు కొరుగు కోడి కూడా రెడీ అయిపోయింది. దీనికి కూడా కొంచెం ఫుడ్ కలర్ తగిలించి ఇలా మనము ఫెరెన్లో అనేది పెట్టుకుంటే, డీప్ ఫ్రైలో పెట్టుకుంటే మనకు.